మునగ చెట్టు ఇంట్లో ఉంటే ఎంత ఆరోగ్యమో కదా. రోజు ఉదయాన్నే మునగాకు నీళ్లు తాగితే దగ్గు, గొంతులో గసగస అనడము ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఇది నేను నిజంగా రోజు తాగుతున్నాను, నాకు తగ్గింది కూడా. ఇట్లా ఒక గ్లాస్ నీళ్ళల్లో 3 రెమ్మలు మునగాకు తీసుకొని అట్లా మరిగించి ఇంత బెల్లం ఒక గ్లాస్కి ఆ బెల్లం ముక్క తీసుకొని వేసేసి కొంచెం నిమ్మకాయ, పెద్దకాయ అయితే సగం, చిన్నకాయ అయితే మొత్తం వేసేసుకోవాలి. అట్లా పెట్టుకొని ఆపేసి మూత పెట్టేసి కొంచెంసేపు ఆగి తాగితే, వేడిగా తాగేవాళ్ళు అలానే తాగేయచ్చు. ఎంత రిలీఫ్ ఉంటుందంటే నిజంగా చాలా రిలీఫ్ వస్తుంది. నాకైతే ముందు ఫ్యాన్ వేసుకున్నా, ఏసీ వేసుకున్నా, ముక్కుకి మటుకు గుడ్డ కప్పుకోనో బెడ్షీట్ కప్పుకోనో పడుకునేదాన్ని. ఇది 1 మంత్ కంటిన్యూగా తాగాను, తర్వాత చాలా రిలీఫ్ అంటే వచ్చింది నాకు. మీరు కూడా తాగి చూడండి, బాగుంటుంది. నిమ్మకాయ తీపు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.